బాబు మీరు మంచి రోజు చూసి అమ్మాయిని తీసుకుని రండి. ఇక పదరా పద, మనం ఆలస్యం చేయకుండా ఇక మనం వెంటనే వెళ్ళాలి. అప్పుడు వెంటనే ఎంతైనా పాపం వదిలి వెళ్ళడం అంటే అబ్బాయికి కష్టం కదా, కానీ తప్పక వెళ్ళాలి కదా. ఇక అయినా నా చెల్లెలికి ఎందుకు బోర్ కొడుతుంది? తెల్లవారగానే ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ ఫుల్ వర్క్స్ ఉంటాయి. అవి చూసుకునేసరికి అక్కికి సమయమే సరిపోదు. అలా ఒక వారం ఎన్ని రోజులు తొందరగానే గడుస్తాయి. అలాగే మావయ్య గారు, మీరు ఇంత త్వరగా అర్థం చేసుకుంటారని అనుకోలేదు. ఈ కుటుంబం బాగుండాలని మొదటగా కోరుకునేది నేనే బాబు. సరే మరి మేము వెళ్ళొస్తాము, నేనే ఏదో ఒకటి చేసి ఆపాలి అని అంటూ, అది కాదబ్బాయి, పాపం రవికి చాలా బాధేస్తుందేమో, దూరంగా వెళ్ళిపోవడం అంటే ఎంతైనా కష్టం కదా. మరి దగ్గరే కదా, నీకు కూడా ఒక మంచి ప్లేస్ అరేంజ్ చేశాను మాయా అని విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అభయ్ని చూస్తూ ఉండిపోతుంది. ఏంటభయ్ ఏమంటున్నావు? నాకు మంచి ప్లేస్ చూడమేంటి? అవును, దగ్గరలో ఒక గెస్ట్ హౌస్ చూశాను, కానీ నాకు థ్రెట్ ఉన్న విషయం తెలుసు కదా. నువ్వే కంగారు పడకు, అక్కడ నువ్వు ఉన్నట్టుగా మీ అన్నయ్యకి తెలియదు. ఇక ఈ ఇంటి కుటుంబం కోసం ఆలోచించక తప్పట్లేదు, అందుకే అన్ని ఏర్పాట్లు నీకు నేను చేశాను. నువ్వు కూడా అక్కడికే వెళ్ళి ఉండాలి. ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని మనసులో అనుకుంటూ, సరే సరే అభయ్, నీ మాటను నేను ఏ రోజైనా కాదన్నానా? నా లగేజ్ బ్యాగ్ తీసుకుని వస్తాను. అతిథి దేవోభవ, మీరు అతిథులు దేవుళ్ళతో సమానమని అంటారు కదా. నువ్వు వెళ్ళి తీసుకుని రావడానికి చాలా ఆలస్యం అవుతుంది. మిమ్మల్ని ఎందుకు మేమెందుకు ఇబ్బంది పెడతాం? అందుకే డోర్ ముందే మీ లగేజ్ బ్యాగ్ని సర్దేసి పెట్టేశాను, అక్కడే ఉంది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. కానీ మాయా, నువ్వు ఇలా వెళ్తుంటే బాధగా ఉంది. తప్పట్లేదు, ఇక త్వరగా వెళ్ళండి, ఆలస్యం చేయకుండా వెళ్ళాలి. ఏంటి రవి అలా చూస్తున్నావు? వెళ్ళండి వెళ్ళండి అనే విధంగా అంటూ ఇక వెళ్తూ ఉండగా, చా ఇక నేను ఇక్కడ ఉండాలని బాగా వేయాలని అనుకున్నాను, అది జరిగేలా లేదే అని మనసులో రవి అనుకుంటూ ఇక వెంటనే అలా కడప దాటపోతూ ఉండగా ఒక్క నిమిషం అని విధంగా అనగానే వెంటనే వెనుతిరిగి ఇద్దరు కూడా చూస్తారు. ఏంటి శంకర్ గారు అలా ఆపారేంటి? అవును, వీళ్ళని ఇలా మనం ఎందుకు పంపిస్తున్నాం? అయినా పంపించకుండా ఏదైనా దోష నివారణ లాంటిది చేస్తే సరిపోతుంది కదా, ఎందుకు పంపించడం చెప్పు?
దోష నివారణ చేస్తే అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు కదా. కానీ ఇవన్నీ ఎందుకు శంకర్ గారు, వారం రోజులే కదా. చచా, ఇలా వాళ్ళని పంపించడం కరెక్ట్ కాదు. ఇంటికి వచ్చిన వాళ్ళని అలా పంపిస్తామా? అక్కి ఎంత బాధపడుతుంది. వీళ్ళని ఇక్కడే ఉండనిద్దాం. దోష నివారణ ఏదైనా ఉంటే వీళ్ళతో పాటు చేపిద్దాం, అప్పుడు దోష నివారణ పోతుంది కదా అని అనగానే మంచి విషయం చెప్పారు శంకర్ గారు. ఈ విషయం అక్కికి తెలిస్తే అక్కి చాలా సంతోషపడుతుంది అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. జెండే గారు, మన ప్లాన్ వర్కౌట్ అయిందనుకుంటా? అవును శంకర్. ఏంటి మీరు అనుకున్నది ఏదీ జరగలేదని అనుకుంటున్నారా? ఆ కొండదేవర వచ్చి మాట్లాడటం, ఆ తర్వాత మిమ్మల్ని నేరుగా అభయ ఇంటి నుండి వెళ్ళిపోమనడం, ఇదంతా జరగదని అనుకున్నారు కదా. నేను జరిగేలా చేశాను. ఇప్పుడు ఏమంటారు? అర్థమవుతుంది కదా, మీరు ఈ ఇంటి నాశనాన్ని కోరుకున్నారు. ఈ ఇంటి నాశనాన్ని కోరుకుంటే అది నాశనం అవ్వదు. ఎందుకంటే ఈ ఇంట్లో ఇక్కడ ఉంది శంకర్, అర్థమవుతుందా? వీడేంటి బయటికి వెళ్ళగొట్టాలని ప్లాన్ అంతా చేసి ఇలా మళ్ళీ మనకు సపోర్ట్ చేశాడేంటా అని అనుకుంటున్నారా? మ్యాటర్లోకే వస్తున్నాను. ఎందుకంటే కాళ్ళు నొక్కుతున్నాడని అభయ్ని నువ్వు హేళనగా చూసావు కదా, అలాగే అక్కినేని అవమానిస్తూ బాధ పెడుతున్నావు. మరి ఇప్పుడు ఆ పొగరు ఏమైంది? ఎక్కడ ఉంది? అసలు ఇప్పుడు మీరు ఈ ఇంట్లో ఉంటున్నారంటే నేను వేసిన భిక్షే అని తెలుసుకుంటే మంచిది. నా వాల్యూ ఏంటో మీకు తెలిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. మంచిగా చెప్తున్నాను విను. చాకరీ చేయిస్తానని అక్కినేని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. అయినా శత్రువు కూతురని తెలిసి కూడా ఈ ఇంట్లో నీకు అభయ్ నీడనిచ్చాడు. అక్కి ఇప్పటికీ కూడా నిన్ను అభిమానిస్తుంది, ప్రేమిస్తుంది. నిన్ను కూడా అభయ్ అభిమానిస్తున్నాడు. కాబట్టి ఇకనైనా బుద్ధిగా మారి మంచిగా ఉండండి, అర్థమవుతుంది కదా అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మాయా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే జరిగిందంతా కూడా రాకేష్కి చెప్తూ ఉంటారు. అదంతా తలుచుకుంటుంటే నాకు పెద్ద టార్చర్గా అనిపిస్తుంది. ఛా, ఇలా ఇలా ప్లాన్ అంతా బెడిసి కొడుతుందని అనుకోలేదు. అవును, అసలు ఇలా జరుగుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు మాయా. నిజంగా 2.2 వర్షనే అనుకుంటా. ఆర్యవర్ధన్ లాగే ప్రింట్ దిగాడు. అక్కి చెప్తూనే ఉంది మా నాన్న అది ఇది అని. కానీ నేను మాత్రం అలా ఏం కాదు అని నేను అనుకున్నాను. నాన్న గ్రేట్ అంటే ఇంత గ్రేట్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు. మా నాన్న కూడా చెప్తూ ఉండేవాడు, కింగు లాంటి ఆర్యవర్ధన్ ఆడితే వాడితోనే ఆట ఆడాలని నాన్న అంటూ ఉండేవాడు.
ఏంటి అన్నయ్య అలా సైలెంట్గా ఉన్నారు? బుసలు కొడుతూ వెళ్ళారు కదా, కూరలన్నీ తీసి బురద పాడా ఆ ఆర్యవర్ధన్ అక్కడ ఉంది. ఆర్యవర్ధన్ 2.2 అని చెప్పాను, చూసావా? నీకే సాధ్యపడలేదు. నేనెంత కష్టపడ్డానో ఇప్పటికైనా అర్థమైందా? సారీ అన్నయ్య, ఇలా జరుగుతుందని నేను కూడా అనుకోలేదు. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేయాలి. ఏముంది, ఆస్తిలో వాటా అడిగి ఆ శంకర్ని బయటికి పంపించాలి. చదవని ఆ శంకర్ చైర్మన్గా ఎలా ఉంటాడని నిలదీస్తే అప్పుడు ఆ శంకర్ బయటికి వెళ్ళిపోతాడు. అవును, అప్పుడు మన ప్లాన్ చాలా సులభతరం అవుతుంది అని మాయా అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు చేయాల్సింది ఆ శంకర్ గారిని బయటికి వెళ్ళగొట్టడమే. ఆ శంకర్ గారు ఇంటి నుండి వెళ్ళిపోతే అప్పుడు మనం చేసే ప్లాన్స్ అన్నీ సక్సెస్ అవుతాయి అని మాయ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గౌరీ గారు మీరు ఇక్కడ ఉన్నారా? మీరు చెప్పినట్టుగానే దోష నివారణ చేయించాలని చెప్పేసి వాళ్ళను మళ్ళీ తిరిగి తీసుకుని వచ్చాను. ఏంటి, నేను చెప్పినప్పుడు చేయలేదు కానీ నేను లేనప్పుడు చేశారా? ఎలా అయితే ఏంటి, చేశాను కదా. నేను ఎప్పుడు చేశానో మీరు ఎప్పుడు చెప్పారు? తూచు, నేనేదో బాధపడుతుంటే మీరు అలా చేశారు, నాకు అర్థమైంది. అయ్యో, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని విధంగా అంటూ పాట పాడుతూ ఫ్లాష్ బ్యాక్ వేసుకుంటూ ఉంటారు. ఇక గౌరీ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే ఇక శంకర్ వెనకాలే నడుచుకుంటూ వెళ్ళటం, గౌరీతో ముచ్చట్లాడటం, గౌరీ వెనకాలే వెళ్తూ ఆడవారి మాటలకంటూ పాట పాడుతూ ఉండటం, అదంతా చూసి మూతి తిప్పుకుంటూ గౌరీ.